మిత్రమా, నీకంటూ ఎవరూ లేరు అని బాధపడుతున్నావా? అయితే నీకు ఒక చిన్న కథ చెబుతాను, వినండి. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక వ్యాపారి చాలా ధనవంతుడు. కోట్ల రూపాయల ఆస్తి ఉంది. రోజూ దానధర్మాలు చేసేవాడు. పదుల సంఖ్యలో స్నేహితులు, బంధువులు అతని ఇంటికొచ్చి ఇళ్లంతా సందడిగా ఆ వ్యాపారితో చాలా సరదాగా ఉండేవారు. ఒకసారి ఆ వ్యాపారి కొత్త వ్యాపారం చేసి ఆ వ్యాపారంలో మొత్తం నష్టపోయాడు. చివరికి ఉన్న ఇంటిని కూడా అమ్ముకున్నాడు. ఆ తర్వాత రోజు నుంచి అప్పటి వరకు తన ఇంటి మీద పడి తిన్నవాళ్ళు తనని చూసి మెల్లమెల్లగా జారుకోవడం మొదలుపెట్టారు. సంపద అంతా పోవడంతో కటిక దరిద్రంలో బతకలేక అతని భార్య కూడా పుట్టింటికి వెళ్ళిపోయింది. అతడొక్కడే చెట్టు నీడలో అలసిపోయి ఒరిగిపోయాడు. నా దగ్గర డబ్బు ఉన్నప్పుడు నా ఇంటి మీద పడి తిని నన్ను ఆకాశానికి ఎత్తేసిన వాళ్ళలో ఒక్కడు కూడా ఇప్పుడు నేను కష్టాలలో ఉంటే పట్టించుకోవడం లేదు. చివరికి నా భార్య కూడా అంటూ తలచుకుని కుమిలిపోతూ ప్రాణాలు వదిలాడు. నాకు ఎవ్వరూ లేరు అని బాధపడే వాళ్ళందరికీ ఈ కథే ఒక మచ్చుతునక. నువ్వు ఎప్పుడు ఒంటరే, నీ చుట్టూ చేరేవారంతా తాత్కాలికం అనుకుంటే నీకు ఒంటరి అనే ఆలోచన ఎప్పటికీ రాదు. అర్థమైందనుకుంటా. నువ్వు ఎవరి ఇంటికైనా వెళ్ళి తిరిగి వెళ్ళేటప్పుడు వాళ్ళు సోఫాలోనే కూర్చొని మనకు వీడ్కోలు చెబితే దయచేసి ఇంకోసారి మా ఇంటికి రావద్దు అని అర్థం. గుమ్మం వరకు వచ్చి వీడ్కోలు చెప్పినట్లయితే ఎప్పుడైనా వచ్చిపో అని అర్థం. బయట గేటు వరకు వచ్చి వీడ్కోలు చెప్పినట్లయితే మాటి మాటికి వస్తూ ఉండమని అర్థం. వీధి చివరి వరకు వచ్చి వీడ్కోలు చెప్పినట్లయితే ఇలా వచ్చి అలా వెళ్ళిపోవడం కాదు, ఈసారి వచ్చినప్పుడు కనీసం 4 రోజులైనా ఉండాలి అని అర్థం. బస్సు ఎక్కించి మరీ వీడ్కోలు చెప్పినట్లయితే నువ్వు వెళ్ళడం ఇష్టం లేదు, మాతోనే ఉండొచ్చుగా అని అర్థం. మరి మీరు మీ బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు మీకు ఎలాంటి అనుభవం ఎదురైంది? దయచేసి కామెంట్ చేయండి. నువ్వు మాత్రమే బతకాలంటే ఉద్యోగం మాత్రమే చేసుకో, కానీ నువ్వు జీవితంలో ధనవంతుడు కావాలంటే మాత్రం వ్యాపారం ప్రారంభించు. ఉద్యోగం నిన్ను మాత్రమే బతికిస్తుంది. వ్యాపారం 10 మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి పనికొస్తుంది, వారిని బతికిస్తుంది. వాడు ఏమనుకుంటాడో వీడు ఏమనుకుంటాడో అని కాదు, నువ్వేమనుకుంటున్నావో అది చేసేయి. నిన్ను అన్నవాడు ఎవడు నీకు కష్టం వస్తే సహాయం చెయ్యడు. మన గురించి వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటున్నారు అని అనుకునే కంటే అసలు మన గురించి మనకి ఏమి తెలుసు అని అనుకుని మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడే మనలో మార్పులు మొదలవుతాయి.
ఏ అబ్బాయికైనా 25 ఏళ్ల లోపు ఉద్యోగం రాకపోతే ఇంట్లో వాళ్ళు కూడా నువ్వేం మగాడివిరా అంటారు. ఒక ఫ్యామిలీ మ్యాన్ ఉద్యోగం చేసి తన ఫ్యామిలీని పోషించడంతోనే సగం జీవితం అయిపోతుంది. అలా చేస్తూ చేస్తూ ఏదో ఒకరోజు తాను అలసిపోతాడు, తన గుండె అలసిపోతుంది, చివరికి ఆగిపోతుంది. ఆ చావుకి వచ్చిన వాళ్ళు కూడా వాడు తన బాధ్యత కంప్లీట్ చేసి మరీ పోయాడ్రా అంటారు. అదే చేయలేకపోతే అసలు నువ్వు మగాడివేనా, నీకెందుకురా పెళ్ళాం పిల్లలు అంటారు. ఈ సమాజంలో రెండు రకాల మనుషులు ఉంటారు. మనం సంపాదిస్తే ఓర్వలేని వారు, మనం ఖాళీగా ఉంటే ఎగతాళి చేసేవారు. కొందరు మనం మంచిగా బతికితే అబ్బా వాడికేంటి బాగా డబ్బుంది, బతికితే వాడిలాగా బతకాలి అని అంటారు. అదేమీ లేకుంటే చులకనగా చూస్తూ నవ్వుతారు. సంపద శాశ్వతం కాదు, మనిషి జీవితం కూడా శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది ఒక్కటే, అదే మన మంచితనం. కుటుంబంలో నాన్నను చూసి నేర్చుకోవచ్చు కష్టపడకుండా ఏది రాదు అని. అమ్మను చూసి నేర్చుకోవచ్చు ఓర్పు లేకుండా బ్రతకలేమని. చెల్లిని చూసి నేర్చుకోవచ్చు ఇంట్లో లక్ష్మీదేవి ఒక అమ్మాయి రూపంలో ఉంది అని. తమ్ముణ్ణి చూసి నేర్చుకోవచ్చు అల్లరి కూడా ఇంత అందంగా ఉంటుందా అని. అన్నను అక్కను చూసి గర్వపడొచ్చు కష్టం నీదాకా వచ్చి పలకరించదు అని. కాబట్టి జీవితాన్ని చదివే ముందు కుటుంబాన్ని చదవండి. ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన యువకుడు అన్నిటికీ తల వంచి సర్దుకుపోతున్నాడు అంటే దానర్థం వాడి చేతగానితనం కాదు, కుటుంబం అనే బాధ్యతకి బానిస అయ్యాడు అని. అన్నిటికీ ఆవేశపడి లోబడితే ఎక్కడ వాడి కుటుంబం దిక్కులేనిది అయిపోతుందో, నలుగురి ముందు ఎక్కడ తల వంచుకోవాల్సి వస్తుందో అనే భయం అంతే. అర్థమైందా? నువ్వు ఎంత చదివినా, ఎన్ని డిగ్రీలు చేసి గొప్ప జ్ఞానాన్ని సంపాదించినా నువ్వు చెప్పింది ఇక్కడ ఎవడూ వినడు. అదే అక్షరం ముక్క రాని ఒకడు అక్షరాల కోట్ల రూపాయలు సంపాదించి మన మధ్యన కూర్చుంటే వాణ్ణి చూసి నేర్చుకోరా అంటూ వాళ్ళ పిల్లలకి కూడా చెబుతారు. ఇక్కడ జ్ఞానం గొప్పదే, కానీ పైసా ఆ జ్ఞానాన్ని కూడా కారు మబ్బులాగా కమ్మేస్తుంది. డబ్బుంటే లేని మబ్బులు, రాని వర్షం, వెళ్ళలేని చోటు అంటూ ఉండవు. కానీ డబ్బుతో పొందలేనివి మాత్రం ఉంటాయి. అవే మనశ్శాంతి, తృప్తి. కొడుకు నిజమైన గుణం వాడి పెళ్లి తర్వాత తెలుస్తుంది. కూతురి నిజమైన గుణం తన యుక్త వయసులో ఉన్నప్పుడు తెలుస్తుంది. మొగుడి నిజమైన గుణం తన భార్య అనారోగ్యంలో ఉన్నప్పుడే తెలుస్తుంది. భార్య యొక్క నిజమైన గుణం తన భర్త పేదరికంలో ఉన్నప్పుడు తెలుస్తుంది. స్నేహితుడి యొక్క నిజమైన గుణం మనం కష్టంలో ఉన్నప్పుడు తెలుస్తుంది.
నిన్ను ఎవరూ గుర్తించలేదు అంటే నువ్వు ఏమీ చేతకాని వాడివి అని కాదు, నీ దగ్గర సొమ్ము లేదని. ఈ ప్రపంచానికి నిన్ను గుర్తుపెట్టుకునే తీరిక లేదు. ఒకవేళ ఈ ప్రపంచం నిన్ను గుర్తించాలి అంటే ఒకటి నువ్వు గెలవాలి, లేదా బాగా సంపాదించాలి. ఈ రెండూ కాకుండా నువ్వు తల కిందులుగా తపస్సు చేసినా ఇక్కడ ఎవ్వడూ నిన్ను పట్టించుకోడు. నిరంతరం అవకాశాల కోసం పాకులాడే ఈ ప్రపంచంలో నువ్వు నిలబడాలంటే నీ అవసరం వేరొకరికి ఉండాలి. అలా ఉండాలంటే నువ్వు గొప్పగా సంపాదించాలి, లేదంటే గొప్పది ఏదైనా సాధించాలి. అంతా అయిపోయింది, ఇంకేమీ లేదు అని అనుకున్న చోటే ఆగిపోకు. ఒక్కసారి తల ఎత్తి పక్కకు తిరుగు, మరో దారి ఖచ్చితంగా కనబడుతుంది. నీ జీవితం అనుకోని మలుపు తిరుగుతుంది. ఏది అంతిమ విజయం కాదు మిత్రమా. తదుపరి ఆశయం, తదుపరి లక్ష్యం ఎల్లప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఆశయంతో జీవించు, తప్పనిసరిగా నీవు ఉన్నత శిఖరాలను అధిరోహించగలవు. ఎవరైనా ఏదైనా ఇస్తాను అంటే తీసుకోకు, ఎందుకంటే ఆ తరువాత నువ్వు తెలియకుండానే వాళ్ళకి బానిసలా మారిపోతావు. తీసుకున్నప్పుడు తెలియదు, కానీ కాలం గడిచే కొద్దీ నువ్వు తీసుకున్న ఆ ఉచితం నిన్ను, నీ వ్యక్తిత్వాన్ని దిగజార్చి కట్టు బానిసలా చేస్తుంది. నీ సర్వ హక్కులు తీసుకెళ్ళి అవతలి వాళ్ళ చేతిలో పెడుతుంది. అలాంటి బ్రతికెందుకు? నీది అనుకున్నది ఒక్క పూట తిన్నా చాలు. ఎవడికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరికీ ఊడిగం చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే నువ్వు వాళ్ళ దగ్గర తీసుకుని వాళ్ళ పైన ఆధారపడ్డావో అప్పుడు అంతా నీ చేయి జారిపోయినట్లే, గుర్తుపెట్టుకో. నీ దగ్గర డబ్బు లేకపోతే, తినడానికి అన్నం లేకపోతే అడుక్కు తినైనా బతుకు, కానీ అయిన వాళ్ళ దగ్గర మాత్రం ఆర్థిక సహాయం అందుకోకు. ఎందుకంటే స్నేహబంధమైన రక్త సంబంధమైన ధనంతో ముడిపడనంత వరకు బాగానే ఉంటాయి. ఒక్కసారి వాళ్ళ దగ్గర తీసుకుంటే అప్పటి నుండి వాళ్ళు నిన్ను చూసే చూపులు, అప్పటి వరకు నీకు ఇచ్చిన గౌరవం అన్నీ మారిపోతాయి. ఎవడి దగ్గరో నిరూపించుకోవడానికి నువ్వు పని చేసినన్ని రోజులు మనం ఎవడో ఒకటి కింద పని చేస్తూనే ఉండిపోతాం. మన కోసం మనం పని చేయడం ఎప్పుడు మొదలు పెడతామో అప్పటి నుంచి మన సామ్రాజ్యానికి మనం పునాది వేయగలుగుతాం. ఒకరి మెప్పు కోసం నువ్వు పని చేసే చోట నిన్ను వాడుకుని వదిలేసే వాళ్ళు ఉంటారు. నీ కోసం నువ్వు చేసుకునే పని వెనుక నువ్వే ఒక యజమాని అవుతావు. మన కల గురించి మనం కష్టపడకపోతే వేరే వాళ్ళ కోసం మనం చాకిరీ చెయ్యక తప్పదు. నీ జీవితం నీకు నచ్చినట్లు ఉండాలి అంటే నీ కోసం నువ్వు ఎంతో కొంత కష్టపడు. లేకపోతే జీవితాంతం అన్నీ మూసుకొని ఎవడో ఒకడి కింద పని చేసుకుంటూ కాలం గడిపేయి.
అదృష్టంతో పైకి వచ్చిన వాడికి చెట్టు ఎక్కడం మాత్రమే తెలిసి ఉంటుంది. అదే స్వయం కృషితో పైకి వచ్చిన వాడికి చెట్టు ఎక్కటం, దిగటం కూడా తెలిసి ఉంటుంది. మొదటివాడు ఎప్పుడు పడిపోతానేమో అనే భయంతో ఉంటే, రెండోవాడు నేను కింద పడినా కూడా తిరిగి పైకి ఎక్కగలను అనే ధైర్యంతో ఉంటాడు. అదే అదృష్టానికి స్వయం కృషికి ఉన్న తేడా. జీవితం అంటే దారిలో దొరికిన పండుని కూర్చుని తినడం కాదు, చెట్టుకు ఉన్న పండుని కోసుకుని తినడం. అలా తిన్నప్పుడే దానికోసం నువ్వు పడిన కష్టం విలువ తెలుస్తుంది, ఆ పండు యొక్క విలువ తెలుస్తుంది. అందనంత ఎత్తులో ఉంది, అందుతుందో లేదో అని సందేహపడకు. నువ్వు తలచుకుంటే ఆకాశాన్నే ఆట స్థలంగా మార్చగలవు, సూర్య చంద్రులనే బంతులుగా మార్చగలవు. నీకు కావాల్సిందల్లా నీ మీద నీకు సాధించగలను అన్న నమ్మకం మాత్రమే. ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుంది. ఈ మాట చాలాసార్లు వినే ఉంటారు, కానీ రాదు. వస్తుంది వస్తుంది అని ఎదురు చూసి కాలం గడిచిపోవడం తప్ప. తినే ప్రతి మెతుకు మీద వాడి పేరు రాసి ఉంటుంది. పడే ప్రతి కష్టం వెనుక ఒక మంచి విజయం దాగి ఉంటుంది. మనకు దక్కాల్సింది ఎప్పటికీ మన నుంచి దూరంగా పోదు. అలాగని ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చుంటే మనకంటూ ఒక రోజు కాదు కదా, ఒక గంట సమయం కూడా తిరిగి రాదు. నువ్వు చేయాల్సింది నువ్వు చెయ్యి, ఆ తర్వాత నీకు రావాల్సింది వడ్డీతో సహా వచ్చి తీరుతుంది. భార్య దగ్గర ఏదో తక్కువైంది కాబట్టే భర్త పరాయి ఆడదాని దగ్గరకు వెళ్ళాడు అని అంటారు. కానీ వాడికి ఒళ్ళు కొవ్వు ఎక్కి వెళ్ళాడు అని మాత్రం ఎవ్వరూ ఒప్పుకోరు. ఎందుకంటే ప్రతి మగాడికి వాడి భార్య ఒక ఆస్తి లాంటిది. పక్కవాడి కన్ను తన మీద పడినా కూడా సహించడు. తన భార్యకు వేరొకడితో సంబంధం ఉంది అని తెలిస్తే వాడి ప్రాణమే పోయినట్లు ఫీల్ అవుతాడు. కానీ వాడు మాత్రం తన భార్యను పక్కనే ఉంచుకుని మరీ పక్కనున్న ఆడదాని మీద కోరికను పెంచుకుంటాడు. మనం చనిపోయాక శవంగా మారే శరీరం, ఎవరికీ కనపడని ఆత్మ, మట్టిలో కలిసిపోయే మాంసం ముద్ద, ప్రాణం పోయాక ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచుకోని బంధాలు. దీనికోసం అబద్ధాలు, మోసాలు, నీతి నియమాలు వదిలేయడం, పగలు, ప్రతీకారాలు, సాటి వారిని మానసికంగా హింసించి పైశాచిక ఆనందం పొందడం. ఒక్కసారి ఆలోచించండి, ఇవన్నీ అవసరమంటారా? మనం వచ్చినప్పుడు ఏమీ తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోము. పుట్టుక చావు మధ్య మిగిలేది మన మంచితనమే. అందరితో మంచిగా ఉండాలి. ఆ మంచితనమే మనల్ని కాపాడుతుంది. ఒంటరిగా వస్తాం, ఒంటరిగా పోతాం. అది మన చేతిలో ఉండదు. ఉన్నన్ని రోజులు నలుగురిని ప్రేమించు, ఒంటరితనాన్ని నవ్వుతూ జయించు, నీకున్న కష్టాలను ఆనందంగా ఓడించు. కనీసం ఒక్క గుండెలో అయినా నువ్వు చెక్కు చెదరని స్థానాన్ని సంపాదించుకో.
ఎన్ని తప్పులు చేసినా పాపం పండే వరకు శిక్ష పడదు. విధిరాతను ఎవ్వరూ తప్పించలేరు. చెడ్డవాడు ముందు ఎన్ని సుఖాలు అనుభవించి ఎంత ఎత్తుకు ఎదిగినా చివరికి పాతాళంలోకి జారి పతనమే మూటగట్టుకుంటాడు. మంచివాడికి ముందు ఎన్ని కష్టాలు ఎదురైనా చివరికి విజయాలనే మూటగట్టుకుంటాడు. ఇది సత్యం, ఇదే సత్యం. ఈ లోకంలో డబ్బులు ముఖ్యం కాదు అని ఎవరైనా నీకు చెబితే ముందు వాడికి ఉన్నదంతా దానధర్మాలు చేసిన తర్వాత ఆ మాట చెప్పమని అడుగు. అవసరం లేదు అనుకున్న డబ్బు కోసం మరి నువ్వు ఎందుకు అంత తాపత్రయపడుతున్నావు అని అడుగు. వాడి దగ్గర ఇప్పటి వరకు కూడబెట్టిన దాన్ని మంటల్లో వేసి తగలబెట్టిన తర్వాత అలాంటి నీతులు చెప్పమను. కడుపు నిండినోడు ఎన్ని సూక్తులైనా చెబుతాడు. కారు లేకుండా కూసింత దూరం కూడా నడవడం చేతకాని వాడు కోటలో కూర్చొని పేటలు దాటే మాటలు ఎన్నైనా చెబుతాడు. కానీ పైసా లేనిదే వారి కారు కూడా కదలదని వాడికి తెలుసు. ఈలోపు చెప్పే మాటలన్నీ ఊసుపోక అంతే. డబ్బుతో బలం పెరుగుతుంది, బలగం పెరుగుతుంది. మన చేతిలో పైసలు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ అన్నా అంటాడు. మనం వెళ్ళేసరికి నిలబడి మనకు సలాం చేస్తాడు. నీ చుట్టూ తిరిగితే వాడి రేంజ్ పెరుగుతుంది అనుకున్నప్పుడు నిర్మోహమాటంగా నీ చుట్టూ తిరిగేవాడే కలియుగ మనిషి. కానీ నువ్వు దరిద్రంలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు కనీసం నీ పక్కన తిరగడానికి కూడా జంకుతాడు. పొరపాటున నీ దరిద్రాలు వాళ్ళకి అంటుకుంటాయేమో అని వాళ్ళ కంగారు. డబ్బు ఉంటే ప్రతిరోజు మంచి రోజే మిత్రమా. ఒక్కసారి జేబు ఖాళీ అయితే ప్రతిరోజు కాలరాత్రే, గుర్తుపెట్టుకో.